హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే మా అత్తగారింటికి అయితే అమ్మ నాన్న వస్తున్నారండి. అందుకని చెప్పేసి బుజ్జి అది ఈరోజు కొంచెం కొత్తగా కాకుండా ఇప్పుడు చేసే రెసిపీలానే ఈరోజు పలావ్ అండ్ చికెన్ కర్రీ చేయబోతుంది. ఓకేనా? ఎలా చేసిదో అంటే చూడండి, మీకు డైలీ చూసేదే కొంచెం డిఫరెంట్ అనిపిస్తే కామెంట్ చేయండి. ఓకేనా? అయితే వర్షం అయితే పడుతుందండి, ఇప్పుడు లైట్ జల్లు పడుతూ ఉంది. అయితే ఆ వర్షంలోనే మేము పొయ్యి పెట్టి వండబోతున్నాం.
పులావ్, మిల్లీ మేకర్ల పులావ్.
బుజ్జి ఇట్రా నువ్వు పట్టుకుని నేను తొందరగా తాలింపు పెడతా.
నేను ఆయిల్ పోస్తాను. ఎంతసేపు ఆయిల్ పోస్తే అదే ఉడికేసింది బాబు.
అంతే అంటవా?
అంటే మా అమ్మాయి
ఆ నెయ్యి చివర్లు వేద్దాంలే.
ముందైతే ఆయిల్ పోసుకున్నాం. తగినంత ఆయిల్ పోసుకొని మూత పెట్టు. మూత బాబా
మూత ఆడందా?
నన్ను చూపిన మూత.
జాగ్రత్త.
సరేనండి, ఇంక ఇప్పుడైతే వర్షం పడతా ఉంది తోరే, ఇంకైనా కానీ తోరలో చేస్తా ఉన్నాము. వాతావరణం చల్లగా ఉంది. అత్తమ్మ మాయ వస్తున్నారంటే యేసు బాబు కూడా వస్తున్నాడు చూడడానికి. కనుకని చెప్పేసి అయితే నేను పలావాన మిల్లి మేకర్ పులావన చికెన్, అలానే ఏంటంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు అంటే మా చిన్నమ్మ పెద్దమ్మ కూడా సలిపిండి చేసుకొని వస్తున్నారు. వాళ్ళు కూడా అంతా ఒకసారి కుదిరేలేకి ఇంకా మిల్లి మేకర్ పలావాను చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తున్నాం అనేది చూడండి. అత్తమ్మ మాయ యేసు బాబు వచ్చి నాకు కూడా చూపిస్తాము. ఇందాక వర్షం బాగా పడింది, ఇంక బాగా తడిసి వచ్చాడు. చేసుకొత్తా వస్తా. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కేలోపు మిల్లీ మేకర్ల పలావ్లోకి ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను.
అల్లం వెల్లుల్లి తీసుకుంటా.
ఉంది మిక్సీ, కొత్తిమీర ముందు నుంచి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా లేదంటండి. అలానే మిల్లీ మేకర్లు తీసుకున్నాను.
పచ్చి పడదనుకో.
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నామండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే బాగా ఫ్రై చేసుకున్నాం. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందనమాట.
అత్త ఎదురు నీళ్ళే అత్త.
ఇదిగో పోయి అయ్యింది మా అవన్నీ వేయలేదు ఆకులు ఏడండి.
అలానే టమాటాలు, ఆనియన్స్ వేసుకున్నాం కదా, 4 పచ్చిమిర్చి వేసుకున్నామండి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇంకా 4 అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాం.
కరప అయితే మళ్ళీ మట్టి పడి దాంట్లో.
ఇంకా బాగా తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. తోర రాగుతుంది.
ఐదు ఏంటి ఇప్పుడు వేసేది?
మిల్లి మేకర్లు దాంట్లోకి ఒకసారి అలానే మిల్లీ మేకర్లు వేసుకుందామండి.
పట్టిద్ది.
2-3 సార్లు శుభ్రం కడిగి పెట్టి నేనైతే నీళ్ళలో నానబెట్టాను. ఒక 10 నిమిషాలు నాని అంతే. మిల్లీ మేకర్లు కూడా వేసుకొని
ఉప్పుదే
అది తెచ్చి సాల్ట్
బాగా కలదిప్పుకుందాం.
నూనె ఏంది కొద్దిగా వేసేది.
టేస్ట్ సరిపడంత సాల్ట్ కూడా వేసుకుందామండి.
1 2
వేసుకొని మొత్తం కలబెట్టేసుకుందాం. అడుగు అంటుతున్నప్పుడు కొన్ని వాటర్ పోసుకుందామండి. అడుగు అంటది తొందరగా. ఒక 5 నిమిషాలు ఫ్రై అవుతాయి కూడా. నూనెలో ఆయిల్ బాగా ఫ్రై అయితే మిల్లీ మేకర్లో టేస్ట్ బాగుంటుంది. మూత వేసుకుందాం.
కారం.
లైట్గా కలరింగ్ కోసం కొంచెం కారం వేసుకుందామండి. కారం వేసుకొని అయితే మొత్తం కళ్ళు తిప్పుకుందాం. నెయ్యి తర్వాత వేసుకోవచ్చు. అదిగోండి, కలబెట్టేసుకొని మూత పెట్టుకుందాం. ముందైతే బియ్యం వేసుకుందామండి. బియ్యం వేసి అయితే మొత్తం బాగా కలదిప్పేసుకుందాం. అయితే మొత్తం బాగా కలబెట్టేసుకుందామండి. వాన అయితే ఇప్పుడిప్పుడు పడుతుంది. అదిగోండి తోరలు పెద్దవి అయినాయి.
లాల గొల్లే
ఉండి పోతా కలబెట్టేసుకొని పొయ్యి మీద ఉంటే ఇంకా అదే ఉడికేసిద్ది అనమాట. చెంబు అయితే 1 2 3 4
1 ఏం చేయములే
5, ఇంకో చెంబు పోతే సరిపోయింది. కొలిచిపోయాయి కూడా
సరిపోయినాయా?
సరిపోదు.
పుస్తకం సార్ పెట్టుకుని తలకి ఇయ్యాల.
ఇసుకిని పెట్టా.
మొత్తం 6 చెంబులు పోసుకున్నామండి. మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టు, మూత పెట్టి ఆ కట్టెలు లాంగ్ సరిపోయింది కానీ.
తిరిగి పడుతున్నాయా?
బయట అయితే పులావ్ అయితే ఉడుకుతా ఉందండి. వర్షం పడుతున్నారు, వర్షం.
పొయ్యి బాగా కర్ర లేకుండా వేసింది.
మమ్మీ ఏమో పట్ట వేసింది. పులావ్ అయితే ఉడికిపోయింది కదా. కానీ నిన్నైతే సండే అయితే మామూలుగా కలబెట్టుకున్నాం కదండి. ఇంకా అలా ఊరబెడితేనే బాగుంది, కూర అయితే గుజ్జుగా వచ్చింది. ఈరోజు కూడా అలానే చేసుకుందాం. వాటిలో కావాల్సినవి అయితే ముందు టమాటాలు, అలానే ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు,
పచ్చిమిరకాయ.
పచ్చిమిర్చి, గొంతు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి మొత్తం కలిపి గ్రైండ్ చేసింది అనమాట. ఆనియన్స్ అన్నీ వేసుకుందాం.
మొత్తం వేసుకుందాం.
అయ్యి ఇంకా ముందుగా మసాలా
ఉంది
కూరలు కొంచెం చేయండి.
ఇంకా దీంట్లో కూడా ఉంది. ఇందాక కొంచెం పలావులు ఎక్కువ పడిందని తీసాము అది. ఇదైతే కొంచెం వేసుకొని కొంచెం ఇది ఉంచేది బావా, తర్వాత కూరలో తాలింపు వేసేటప్పుడు వేసుకోవడానికి బాగుండిద్ది. అలానే కారం వేసుకుందామండి. 2 కేజీలు అనమాట చికెన్
నాలుగై
సరిపోయింది. ఇది మంట బాగా వేసా.
ఇంకోటి ఇది గట్టి సౌండ్ వేసి
అలానే పసుపు, సాంబార్ వేసుకున్నాం. సాల్ట్ సరిపడంత
అది దాన్ని ఉప్పు చూసావా?
వేసాను పిల్ల
చూడు ఒకసారి సరిపోదా?
సాల్ట్
3 గంటలు వేసాను.
తెలుగు చెప్తాంలే.
2 3 చెంచాలు వేసుకొని కాయిల్ పోసుకుందామండి.
చాలే.
కాయిల్ వేసుకుంటే మొత్తం కలిసి, లేకపోతే కలవదు. తగినంత ఆయిల్
ఇదిగో ఈ చెల్లాడు నీకు
కలబెట్టుకుందాం మొత్తం.
అన్నారు ఇప్పుడు కూర్చొని ఆడేసి రావాలి.
నీళ్ళు అనేది దీంట్లో చికెన్లో ఏంది?
గుచ్చుకుంది
అందుకే
దేనికేమో.
అదే
అందుకే మెల్లికి కలుపు.
మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి, చిన్నగా తిప్పుకోవాలి, లేకపోతే గుచ్చుకోండి ఎముకలు. మొత్తం అయితే బాగా కలిపేసుకున్నాం. ఇదిగోండి కారం అవన్నీ వేసుకొని అయితే మూత పెట్టుకున్నాం.
నాకు
ఇంక ఇప్పుడు వాన పడుతా ఉందని మా అమ్మ కట్ల మీద ఇక పలావ్ మీద అది కప్పింది. అండి ఇంక వాతావరణం మారింది మళ్ళీ, వాన పోయిందండి, కొంచెం బాగానే ఉంది ఇప్పుడు. మన పులావ్ అయితే అదిగోండి ఉడుకుతూ ఉంది బాగా, ఆవిరి వస్తుంది. మూత వేసుకున్నాం. మంట బాగా పెట్టేలేక తొందరగా ఉడికేసిద్ది. సన్న జల్లు వస్తుంది అంతే, ఇంకంతా బాగానే ఉంది. వాతావరణం చల్లగా ఉందండి, చల్లటి గాలి తాగుతుంది. వానకి ఎలా వస్తున్నారా ఏమో మా వాళ్ళు. ఇదిగోండి 12 అయింది, ఇంకైనా ముసుగు బాగాలేదు.
కూర్చొని ప్రాపర్గా కూర్చొని వైనంగా చేద్దామంటే ఎడండి ఇంక వాన ఒకటి, ఇంకొక పొయ్యలేక ఒకటి అనమాట. ఇంక ఇదిగోండి పులావ్ కూడా ఉడికేస్తుంది, మిల్లి మేకర్ల పులావ్. చికెన్ అయితే కలిపి పెట్టాం కదా, అది కూడా తాలింపు వేయాలా. ఇంకా అన్నం కూడా అవకొచ్చింది వేడి వేడిగా. కానీ నా సీమంతం చేస్తారా చేయరని అడుగుతున్నారు కదండి, నెక్స్ట్ వీడియోలో చూద్దాం నా సీమంతం గురించి చూడండి. మన మిల్లీ మేకర్ల పలావ్ చూసారా, మా అమ్మ గిండి పెట్టి బాగా కలబెట్టింది. ఇంకా పులావ్ ఆకులు వేసేటప్పుడు మీకు చూపిలేదు, ఇదిగోండి ఉడికేసి పైకి వచ్చేసింది. కొంచెం నెయ్యి వేసుకుందాం లైట్గా, కొంచెం కొంచెం బాగుంది.
ఇంకెందుకు ఏ నీకు మూత మళ్ళీ వాసన మాకు నెయ్యి వాసన.
అదే ఇంక నెయ్యి వేసి మూత పెట్టేసుకుందాం. తీసేసామండి. తీసేసి ఇంక పొయ్యి మీదే చికెన్ కర్రీ కూడా చేస్తున్నాం, ఎందుకంటే వానంతా తగ్గిపోయిందనమాట, చల్లటి గాలి తాగుతుంది ఇప్పుడు. ఇంకా కూరలకైతే తగినంత ఆయిల్ వేసేసుకుందాం. సరేనండి, ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. ముందైతే మసాలా వేసేసుకుందాం.
పొద్దున అయితే పాపం అన్నం తినలేదండి బుజ్జి, అందుకే నాకు లేక.
అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ అనమాట వేసి అయితే బాగా ఫ్రై చేసుకున్నాం. కట్లిపోయి కదా బాగా హీట్ అయ్యలేక ఆయిల్ చూడండి ఎమ్మటనే బ్రౌన్ కలర్లోకి వచ్చింది. అలానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకున్నాం. చూసారా నీళ్ళు ఎలా ఊరినాయో, దీన్ని వేసుకున్నాం,
చేతంతలే అరే ముక్క కింద పోతే బుజ్జా.
కలబెట్టుకున్నాం. బాగా అంతా దడేనండి, కింద పోయిద్దని భయం, కింద బాలా పెట్ట ఒక ముక్కే టమాటా అన్నీ చెప్పి ఇంకా కలబెట్టేసి మూత పెట్టుకున్నాం.
అదేంది ఆడ మక్క ఇటు పక్క ఏంది, ఇటు పక్క ఏంది, కలబెట్టుగా.
పెట్టుకొని అయితే ఇంకా బేషన్లో కొన్ని వాటర్ పోసుకొని కడిగి మనం చికెన్లో పోసుకుందామండి. ఉప్పు అవన్నీ చూసుకొని మూత పెట్టేసుకుందాం. బాగా గ్రేవీగా అయితే ఉడికిపోయిద్ది. అదిగోండి మన కర్రీ అయితే బాగా ఉడికేసింది, చికెన్ కర్రీ అయితే. ఇంకా మంట అయితే తీసేసుకొని లోన్ పెట్టుకుందాం. అదిగోండి ఇంక చికెన్ పలావ్ అయితే, అంటే ఇది మన మిల్లీ మేకర్ పలావ్ చికెన్ అయితే చేసేసాము, బాగా వచ్చేసింది అనమాట. పక్కన పెట్టేసామండి. ఇంకా వాళ్ళందరూ బయలుదేరారనమాట. ఇంక ఈ వీడియో అంతేనండి. నెక్స్ట్ వీడియోలో వాళ్ళు వచ్చి వడ్డించింది అయితే పెడతాను. ఈ వీడియో అంతే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో కోసం వెయిట్ చేయండి, సరేనా? Bye bye. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. భోజనాలు వడ్డించేది, సలిపిండి అది ఇచ్చేది అయితే మీకు చూపిస్తాను. ఎందుకు తెస్తున్నారని కూడా మీకు చెబుతాను. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. Bye bye.